అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషికైనా గౌరవం కావాలని అంటే ఆ గౌరవం పొందడానికి ఏం చేయాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి గౌరవాన్ని ఆశిస్తాడు. తనను అందరూ గౌరవించాలని, తనకి అందరూ గుర్తింపునివ్వాలని ఏ మనిషి అయినా కోరుకోవడం అనేది సహజం. కానీ గౌరవాన్ని మనం కోరుకున్నంత మాత్రం చేత అది మనకు దక్కదు. ఆ గౌరవం పొందటానికి కావాల్సినటువంటి అర్హత మన దగ్గర ఉందా లేదా అన్నది మనం ఆలోచన చేయాలి. సో గౌరవం పొందాలి అంటే అర్హత కావాలి. అర్హత ఎలా వస్తుంది? మనిషి చేసేటటువంటి పని, ఆ పని చేసేటటువంటి తీరు, మాట్లాడేటువంటి విధానం, విలువలు కలిగినటువంటి జీవితం, అలాగే తను మాట్లాడేటువంటి మాటకి విశ్వసనీయత, తను చేసేటటువంటి పనిలో నైపుణ్యత కలిగి ఉండటం, ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు. అయితే గౌరవం వస్తుందా రాదా అన్నది తర్వాత విషయం. ముందు గౌరవం రావటానికి అవసరమైనటువంటి అర్హతని మనిషి సంపాదించుకోగలిగినప్పుడు గౌరవం దాని అంతటా అదే వచ్చేటువంటి అవకాశం అనేది ఉంది. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే, మనం చేస్తున్నటువంటి పనిని ఎంత పద్ధతిగా చేస్తున్నాం, ఎంత మనసు పెట్టి చేస్తున్నాం, ఎంత నిబద్ధతతో చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. అలాగే మనిషి ఎప్పటికప్పుడు మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా నైపుణ్యాలను పెంచుకోవడం కూడా చాలా కీలకమైనటువంటి అంశం. అంటే మనిషి నిరంతరం ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నిరంతరం తనని తాను అప్డేట్ చేసుకునేటువంటి పరిస్థితికి మనిషి రావాలి. అది వచ్చినప్పుడు నైపుణ్యాలు దాని అంతటా అవే పెరుగుతాయి. నీకు రావాల్సినటువంటి గౌరవం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. నువ్వు చేస్తున్నటువంటి పని ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా, నువ్వు ఎంచుకున్నటువంటి రంగం ఏదైనా సరే, నువ్వు చేస్తున్నటువంటి పనిని నిబద్ధతతో చేయటం, నీతి నిజాయితీతో చేయటం, నీ మాటకి విలువను పెంచుకోవటం. అంటే ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాటను నిలబెట్టుకునేటువంటి ఆ పరిస్థితే ఉండాలి తప్పించి ఏదో ఒక సాకు చూపి ఆ మాట నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం మనం ఎప్పుడు కూడా చేయకూడదు. మనిషి తను చేస్తున్నటువంటి పనికి పూర్తిగా జవాబుదారీతనంగా ఉండాలి, బాధ్యత వహించేటటువంటి పరిస్థితి ఉండాలి. కానీ సమాజంలో ఏం జరుగుతుందని అంటే, ప్రతి మనిషి కూడా ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే అది వేరే వారి మీదకి నెట్టేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా నిన్ను నమ్మి, నిన్ను విశ్వసించి, నీ మాటలకి ప్రభావితం చెంది నీకు ఒక బాధ్యత అప్పగించినా, నీకు ఒక పని అప్పగించినా దాని పూర్తి బాధ్యత నువ్వు తీసుకోవాలి తప్పించి తేడా వస్తే వేరే వారి మీద నెట్టేయడం అనేది సరైనటువంటిది కాదు. అందుకని నీకు గౌరవం కావాలి అని అంటే అదేదో అధికారం వస్తేనో, మరొకటి ఉంటేనో రాదు. నీకు చదువు ఉన్నంత మాత్రం చేత కూడా గౌరవం రాదు. ఆ చదువుని నువ్వు సక్రమంగా వినియోగించి నీకున్నటువంటి అధికారాన్ని నువ్వు చక్కగా వినియోగించుకున్నప్పుడు మాత్రమే నీకు గౌరవం అనేది దక్కేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అందుకని నీది ఏ స్థాయిలో నువ్వు ఉన్నా, నువ్వు ఒక చదువుకున్నటువంటి విద్యార్థి అయినా లేకపోతే మరి ఏ ఇతర రంగంలో ఉన్నా సరే నీకు గౌరవం రావాలి, నీకు విలువ పెరగాలి అని అంటే అది నీ మాట తీరు, నువ్వు చేసేటటువంటి పని, నీ దగ్గర ఉన్నటువంటి స్కిల్స్, వీటి మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు కష్టపడేటువంటి తత్వం చాలా కీలకమైనటువంటి అంశం. నువ్వు బాధ్యత తీసుకునేటువంటి విధానం చాలా కీలకమైనటువంటి అంశం. ఎవరి దగ్గర ఏ రకంగా ప్రవర్తించాలో వాళ్ళ దగ్గర ఆ రకంగా ప్రవర్తించగలిగినటువంటి తీరు నీ దగ్గర ఖచ్చితంగా ఉండి తీరాలి. ఆ ఉన్నప్పుడు మాత్రమే నీకు గౌరవం అనేది వస్తుంది. అందుకని గౌరవం నువ్వు సంపాదించుకోవాలి తప్పించి వేరొకరు ఎవరు ఇచ్చేటటువంటిది మాత్రం కాదు. అది నీలోనే ఉంది, నువ్వు చేసేటటువంటి పనిలోనే ఉంది. నీ పనితనం, నీ తెలివితేటలు, ఇవన్నిటికీ వినయం, విధేయత కనుక నీకు ఆభరణాలుగా ఉండగలిగితే ఖచ్చితంగా నీకు గౌరవం అనేది దాని అంతటా అదే వస్తుంది. కాబట్టి మీరు కూడా బలవంతంగా ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి గౌరవం తెచ్చుకోవాలను, ఒక డబ్బు చూపించి అధికారం చూపించి మనం గౌరవం తెచ్చుకోవాలంటే అది సాధ్యపడేది కాదు. మీలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాలను వెలికి తీయండి, చక్కటి పనితీరుని కనబరచండి. అలాగే ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాటకి కట్టుబడేటువంటి తత్వంతో ఉండండి. విలువలు కలిగినటువంటి జీవితాన్ని కనుక మీరు జీవించగలిగితే గౌరవం దాని అంతటా అదే వస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా మీరు చేస్తున్నటువంటి ఏ పనైనా, మీరు ఎంచుకున్నటువంటి ఏ రంగంలోనైనా నీతిగా నిజాయితీగా ఉండటం, కష్టపడేటువంటి తత్వాన్ని అలవాటు అలవాటు చేసుకోవటం, ఓపిక సహనం అనేది చాలా కీలకమైనటువంటి అంశాలు. ఓపిక పట్టడం చేతకానితనం కాదు, సహనంగా ఉండడం అనేది చేతకానితనం కాదు. అవి నీ బలాలు. ఎంత ఓపిక పట్టి ఎంత సహనంగా నువ్వు ఉండగలిగితే నీ విలువ అంత పెరుగుతుంది, నీ గౌరవం అంత పెరుగుతుంది. కానీ ప్రస్తుత సమాజంలో ఈ ఓపిక సహనం లేకే చాలా రకాల ఇబ్బందులు వస్తున్నాయి. ఈ ఓపిక సహనం లేక నిలకడతనం లేకుండా అటు ఇటు మారడం, రంగాలను మార్చుకోవటం, లేదా రాజకీయాల్లో అయితే పార్టీలు మారడం, ఇలా రకరకాలైనటువంటి పనులు చేయడం వల్ల స్టెబిలిటీ లేనటువంటి మనిషికి సమాజంలో గౌరవం ఉండదు, విలువ ఉండదు. నువ్వు ఎంత తెలివైనటువంటి వ్యక్తివైనా, నువ్వు ఎంత సీనియారిటీ ఉన్నటువంటి వ్యక్తివైనా సరే నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా, నిలకడగా లేనటువంటి మనుషులకి ఈ సమాజంలో ఎట్టి పరిస్థితుల్లోనూ విలువ ఉండదు. కాబట్టి ఓపికగా ఉండండి, సహనంతో ఉండండి, మంచి పనితీరును కనబరచండి, మీలో ఉన్నటువంటి నైపుణ్యాల్ని వెలికి తీసేటటువంటి పనిలో ఉండండి. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం కనుక నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా నీకు కూడా గౌరవం వస్తుంది. ఈ సమాజం నిన్ను గుర్తిస్తుంది. నీకంటూ ఈ సమాజంలో ఒక మంచి పేరుతో పాటు చరిత్రలో నీకంటూ ఒక స్థానం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా గౌరవం పొందేటటువంటి దిశగా ప్రయత్ ప్రయాణం చేస్తారని ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.